పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో విశాఖ బార్ అసోసియేషన్ని, విశాఖ న్యాయస్థానాన్ని నెలకొల్పడం జరిగింది. అప్పటి యాభై మంది బార్ బార్ అసోసియేషన్ సభ్యులు, విశాఖ లాయర్లు కూడా యాభై మంది ఉండేవారు. ఆ యాభై మందికి సరిపడ్డ బార్ అసోసియేషన్ హాల్ని నిర్మించడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదనపు బార్ అసోసియేషన్ని నిర్మించడం జరగలేదు. కాబట్టి అదనపు బార్ అసోసియేషన్ నిర్మించాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఆరు వేల మంది, రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి ఆరు వేల మంది న్యాయవాదులు ఉన్నారు. కాబట్టి ఆరు వేల మంది న్యాయవాదులకు సరిపడ్డ అదనపు బార్ అసోసియేషన్ నిర్మించాలని, అలా విధంగా ఇప్పుడు ఏవైతే వరండాల్లో వాటిలో ఉంటున్నామో వాళ్ళకి ఫ్యాన్లు అవి పెట్టుకుంటే ఆ ఫ్యాన్ కనెక్షన్ అవి తొలగించి చేశారు. కాబట్టి ఆ ఫ్యాన్ కనెక్షన్ వాటిని కూడా పునరుద్ధరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నామండి. ఉన్నతమైన న్యాయస్థానమైన హైకోర్టుని, అలాగే అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఈ ఆరు వేల మందికి సరిపడ్డ అదనపు బార్ అసోసియేషన్ భవనాలు నిర్మించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.